హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము ఒక సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అయితే చేసుకుందాము. అదే టమాటా ఎండు చేపల కర్రీ అండి. ఇందులో టమాటా ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది. చూడండి, పది ఎండు చేప ముక్కలు నీట్గా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలండి, ఒక ఉల్లిపాయ, ఐదు టమాటాలు తీసుకున్నానండి మీడియం సైజువి. ఇందులో ఒక పది ముక్కలు ములక్కాడ ముక్కలు అయితే వేస్తున్నానండి నేను. టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఉట్టి టమాటా కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేను ఒక చిన్న ములక్కాయ ముక్క అయితే తీసుకున్నాను, పది ముక్కలు. అలాగే కొద్దిగా కరివేపాకు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. చూడండి, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా నూనె అయితే వేసుకుందాము. ఐదు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసానండి. నూనె అయితే కాగాలి. చూడండి, నూనె అయితే కాగింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఇందులోనే పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇవన్నీ కొద్దిగా లైట్గా కలర్ మారేంత వరకు ఇవైతే వేగనిద్దాము. చూడండి, ఇవైతే వేగుతున్నాయి కదా, ఇందులోనే ములక్కాయ చాలా లేతగా ఉందండి, ములక్కాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ ఎండు చేపలు టమాటా కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ టమాటాలు కూడా వేసుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇదైతే ఉడకనిద్దామండి. కలుపుకొని మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టుకుందామండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదా, ఇందులోనే పావు టీ స్పూను పసుపు వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేనైతే ముందుగా కొద్దిగా వేసుకున్నానండి, సరిపోతే అడ్జస్ట్ చేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇందులోనే కూరకు సరిపడా కారం వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లు కారం వేసానండి. ఇదైతే కలుపుకుందాం. ఒకసారి ఇదంతా కలిపేసుకుందామండి. మొత్తం కలుపుకున్నాం కదా, అలానే ఇందులో కూరకు సరిపడా వాటర్ వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందామండి.
మనం పోసిన వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఇదైతే ఉడకనిద్దాము. ఇందులోనే చేప ముక్కలు కూడా వేసేసుకుందామండి. నేను చెప్తాను కదా ఎప్పుడు కూర ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటే చేప ముక్క ముక్కగానే ఉంటుందండి, విరిగిపోకుండా. ఒకసారి అయితే కలుపుకుందాం. మూత అయితే పెట్టుకుందామండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కదా. ఇందులో ఉప్పు అయితే చూసుకుందాం మనం. ఉప్పు అయితే కొద్దిగా పడుతుందండి. ఒకసారి అయితే కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టుకుందామండి. దగ్గరగా అయిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, మనం పోసిన వాటర్ మొత్తం దగ్గరగా అయిపోయింది కదా. చూడండి, మనం పోసిన వాటర్ మొత్తం దగ్గరగా అయిపోయింది కదా. ఇలా కొద్దిగా పులుసుగా ఉంటే సరిపోతుందండి మనం కలుపుకోవడానికి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా టమాటా ములక్కాడ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. Thank you friends, bye.